ఒకసారి అందరికీ నమస్కారం. నిన్ననే అన్నదాత పోరుబాట అని పెట్టారు. అన్నదాత పోరుబాట కాదు, బ్రోకర్ల బాట అది. మీరు రైతులు కాదు వచ్చింది అక్కడ, కుర్ర కొంకలను వేసుకుని మీరు వేసిన వేషాలు అంత ఎంత కాదు. నిజంగా రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే రైతు కోసం ఏనాడు మీరు పాటుపడ్డారా? రైతులకు ధాన్యం దోలితే ఆ 4 నెలలకి 3 నెలలకి వేసిన మీరు రైతుల గురించి రైతు పోరుబాట అని పెడతారా? ఎన్నాళ్ళు మోసం చేస్తారు రైతుల్ని? యూరియా ఇబ్బంది అంటావు. యూరియా ఎక్కడ ఇబ్బంది? నువ్వు యూరియా వచ్చే టైంలో పంటలు ఇంకా స్టార్ట్ అవ్వకముందే ఖాళీ గోడౌన్ల దగ్గరికి వెళ్ళి డ్రామాలు ఆడింది నువ్వు. ఉన్న గోడౌన్ల దగ్గరికి వెళ్ళా, ఖాళీ గోడౌన్ల దగ్గర నలుగురు మనుషులు వేసుకెళ్ళి ఫోటోలు దిగేసేస్తే సరిపోద్దనా అయ్యా కిట్టు? ఈవేళ నువ్వు సొసైటీని చంపేశావు, లైసెన్సులు రెన్యూల్ చేయనివ్వలా మీ నాన్నగారు మంత్రిగా ఉండగా. మేము వాళ్ళ సొసైటీలు రెన్యూల్ చేసి ఆర్ఎస్కేల ద్వారా అన్ని సొసైటీలకి స్టిల్ ఈ రోజుకి నువ్వు 500 టన్నులు మేము ఇస్తే మేము 750 టన్నులు పైమించి ఇచ్చి ఉన్నాం. కొల్లు రవీంద్ర గారు కేంద్రం, బాలశౌరి గారు, మరి అలాగే మా అచ్చెన్నాయుడు గారి యొక్క సహకారం, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు కేంద్రంతో మాట్లాడి ఎరువులు తెప్పిస్తున్నారు. స్టిల్ ఇప్పుడు 14,000 చిల్లర యూరియా ఈ రాష్ట్రానికి మళ్ళీ వస్తుంది, కాకినాడ పోర్టులో దిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ పోరుబాట అని పెడతావా? ఎక్కడ ఏది పోరుబాట? మంత్రులు రాలా, ఓ మాజీ ఎమ్మెల్యేలు రాలా, మాజీ మంత్రులు రాలా, కుర్ర వేషాలు వేసుకుంటూ ఇక్కడ నువ్వు 3 నియోజకవర్గాలు పెట్టావు, ఎంతమంది వచ్చారు? ఏంటి మీరు చేసింది? మరి ఇందాక ఓ మాట చెబుతున్నావు, కరోనా టైంలో వ్యాక్సిన్లు జగన్మోహన్ రెడ్డి దించాంట. అసలు వ్యాక్సిన్లు ఎవరు పంపించేది? కేంద్ర గవర్నమెంట్ పంపుద్ది. అంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి దించాడంటే కేంద్రం సహకారం లేకుండా డైరెక్ట్ ఈయనే మాట్లాడి తెచ్చాడా? ఏం మాట్లాడుతున్నారు నాయన? జనాల్ని మభ్యపెట్టే మాటలు మానుకోండి. ఈవేళ రైతులకి మేము 7,000 రూపాయలు 20,000 ఇస్తానని మాట ఇచ్చాం. దానిలో రాష్ట్ర గవర్నమెంట్ వాటా 13,000, 14,000, సెంట్రల్ గవర్నమెంట్ 6,000 రూపాయలు కలిపి 20,000 ఇస్తాను. ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు వేసాం.
సూపర్ 6 పథకాల్లో మొత్తం అన్ని పథకాలు ఇవాళ మేము దిగ్విజయంగా చేసాం. నువ్వు పెన్షన్ పెంచుతానని చెప్పి 5 ఏళ్ళకి పెంచావు. మేము ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవాళ 2 నెలలు ఏప్రిల్ నుంచి మేము ముందుగానే ఇది అవాతాతలకు అందజేసాం. ఇవాళ వికలాంగుల పెన్షన్ పెంచాం. అలాగే పూర్తి బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి 15,000 పెన్షన్ ఇచ్చాం. అలాగే ఇవాళ ఏదైనా చేసామంటే మా కూటమి ప్రభుత్వం తప్ప మరి ఎక్కడ ఎవరు చేయలే. ఇవాళ నువ్వు కళ్ళబొల్లి మాటలు చెబుతున్నావు. ఖబర్దార్, బందర్లో అభివృద్ధి అంటూ చేసింది ఎవరైనా ఉందంటే కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు అని చెప్పి మరొకసారి చెబుతున్నాం. పిచ్చ పిచ్చ పేలాపలు రైతుల మీద ముసలి కన్నీరు నీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో పబ్బి ఆడుకుంటా తప్ప ఏనాడు రైతు బాట రైతు గురించి ఆలోచన దాఖలు లేవని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన ఆలోచించుకుని చేయాలని చెప్పి, యూరియా అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు, పూర్తిగా వస్తుంది. మళ్ళా రేపు రాబోయే మళ్ళా 2 రోజుల్లో మొత్తం అన్ని సొసైటీలకు కూడా పూర్తిగా వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నాయకులు జగన్మోహన్ రెడ్డినేమో ఢిల్లీలోనేమో కాళ్ల బేరం నిన్న మనం అందరం కూడా చూసాం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఉపరాష్ట్రపతికి అక్కడ మద్దతు ఇచ్చి అక్కడేమో కాళ్ల బేరం, ఇక్కడేమో రైతుల పేరిట మరి ధర్నాలు. ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తన కోర్టు కేసుల కోసమేమో అక్కడ ఒక నాటకం ఢిల్లీలో, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రజలను మోసం చేస్తూ ఇక్కడ ఒక నాటకం. ఈ నాటకాలన్నీ గమనించే మరి మీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీకు సిగ్గు శరం లేకుండా కూడా మరి మాట్లాడుతున్నారు. రైతు పోరుబాటకి మరి మీరు చేసే అర్హత ఉందా అని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గతంలో చంద్రబాబు గారు రైతులకు ఇచ్చిన సబ్సిడీ రుణాలు కానివ్వండి, అలాగే ట్రాక్టర్లు కానివ్వండి, ఇవన్నీ ఎన్నో ఇచ్చారు రైతులకి. మీరు అవన్నీ ఆపేశారు గత ప్రభుత్వంలో. మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం మరి ట్రాక్టర్లు కానివ్వండి, రైతులకి సబ్సిడీ మీద ఎరువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎన్నో అందిస్తున్నారు కూడా మీరు మాట్లాడుతున్నారు. పేదవాడికి పట్టిన అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు మీరు మూసారంటే ఎంత సిగ్గుచేటో మీరు ఆలోచన చేయండి. ఇవాళ అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడే అర్హత అసలు మీకు ఉందా ఇవాళ? కాబట్టి మచిలీపట్నం నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరి వల్ల జరుగుతుంది అనేది కూడా అందరికీ ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి కాళ్ళబేరం ఢిల్లీలో చేసుకునే వాళ్ళు మీరు మాట్లాడే మాటలు ప్రజలు ఎవరు నమ్మరు. మీరు అసత్యాలు మాట్లాడినా మీకు రాబోయే రోజుల్లో ఇంకా తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
పేర్ని కిట్టు గారు ధర్నాలు పోరుబాట్లు పెడతాం కరెక్ట్ కాదు. అసలు రైతు అంటేనే తెలియదు ఆయనకి. మరి ఖాళీ గోడౌన్ల దగ్గరికి వెళ్ళి చూసి ఫోటోలు తీసుకుని పెట్టుకుంటాం, మరి గవర్నమెంట్ మీద ఏయో అవాకులు చెవాకులు పేలడం, మరి ఈ సందర్భంగా ఆయన కనీసం డ్రైన్లే తీయించలా ఈ 4 సంవత్సరాల్లో. మరి మొన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి డ్రైన్ పూడికలు కూడా తీసి రైతుని ఎప్పటికప్పుడు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో సమీక్షలు చేస్తా వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేస్తా ముందుకు నడిపిస్తూ జరుగుతుంటే యూరియా కట్టలు లేవు. యూరియాలు అసలు ఎంత చల్లుతారు ప్రతి రైతు? మరి కాంప్లెక్స్లు ఎలా చల్లుతారు? అసలు రైతు గురించి తెలియదు మీకు. ఏయో మాట్లాడితే సరిపోద్ది అనుకుంటారు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మానేసి రైతుల గురించి తెలుసుకో ముందర.